సికింద్రాబాద్ పేరు మార్పుపై ఉద్యమిస్తాము అంటోంది brs. ప్రభుత్వానికి చేతనైతే లష్కర్ చేయాలి, లేకపోతే సికింద్రాబాద్ పేరునే కొనసాగించాలని మల్కాజ్గిరి కార్పొరేషన్ లో తాము కలిసేదే లేదంటున్నారు. సికింద్రాబాద్ కోసం విడతల వారీగా ఉద్యమిస్తామని చెప్తూ ఉన్నారు brs నేతలు. సికింద్రాబాద్ పేరు తొలగించే కుట్ర జరుగుతోంది అన్నారు తలసాని. ఇది ప్రజాపాలన కాదు, రాక్షస పాలన అంటున్నారు తలసాని. ఎవరిని సంప్రదించకుండానే డీలిమిటేషన్ చేశారు. సికింద్రాబాద్ కార్పొరేషన్ కోసం ఉద్యమం కొనసాగిస్తామంటున్నారు ఆయన. త్వరలోనే సికింద్రాబాద్ బంద్ కు పిలుపునిస్తామన్నారు. సీఎంకు దమ్ముంటే హైదరాబాద్ పేరు తొలగించాలి అన్నారు తలసాని.
సికింద్రాబాద్ పేరుని మరి దెబ్బ కొట్టాలనేటువంటి నిర్ణయం ఏదైతే తీసుకుంటున్నారో ముఖ్యమంత్రి, డీలిమిటేషన్ చేసేది నూట యాభై డివిజన్లు ఉంటే మూడు వందల డివిజన్లు చేస్తామని. అది ఎట్లుందంటే ప్రజాపాలన కాదు, ఇది ఒక రాక్షస పాలన. రాజ్యం మాది ఉంది, మేము ఇష్టం ఉన్నట్టు చేసుకుంటామని. ఎవడన్నా తొమ్మిది రోజులల్లా డీలిమిటేషన్ చేస్తాడా? గ్రేటర్ హైదరాబాద్ కోటి యాభై లక్షల జనాభా ఉన్నటువంటి గ్రేటర్ హైదరాబాద్లో తొమ్మిది రోజుల డీలిమిటేషన్ అంట. స్టేక్ హోల్డర్స్ అడగలే, ప్రజలను అడగలే, ప్రజాప్రతినిధులు అడగలే, కార్పొరేషన్ నడిపిస్తున్న మేయర్ గారిని కూడా అడగలే. తొమ్మిది రోజులల్లా గూగుల్ మ్యాప్లు తీసుకొచ్చి మార్కింగ్ చేసి ఇది మార్చేస్తున్నామని చెప్పి, ఏ మీ తాత జాగిర్ అనుకుంటారా మార్చనీకి? కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వం విడ్రా చేసుకొని సికింద్రాబాద్ పేరు సికింద్రాబాదు జిల్లా కార్పొరేషన్ లేదు లష్కర్ జిల్లా కార్పొరేషన్ పెట్టే వరకు మేము వెనక్కి తగ్గే ప్రసక్తి లేదు. ఆ తర్వాత రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వాన్ని మాత్రం వదిలిపెట్టే సమస్య.